హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి నేను కరివేపాకు నిలువ పచ్చడి చేస్తున్నా అండి. ఇలాగా నిలువ పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి కరివేపాకు వచ్చేసి. ఇలా చూడండి, బాగా టేస్టీగా కూడా ఉంది, చేసినాక చూశాను. ఇలా అండి, ఫస్ట్ మనము కొంచెం చింతపండు తీసుకొని మనము ఎంత అవసరమైతే అంత అండి, మన కొలత బట్టి తీసుకోవచ్చు. ఇలా చింతపండు తీసుకొని కడిగి నానబెట్టుకోవాలండి ఒక 10 నిమిషాలు. చింతపండు గుజ్జు రావాలి కదా, అందుకోసం అలా నానబెట్టుకోవాలండి. తర్వాత మనం ప్యాన్ తీసుకొని కొంచెం వేడి చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఇలా చూడండి ఆవాలు వేసాను. చిన్నగా మంట పెట్టుకోవాలండి, ఎక్కువ పెట్టకూడదు. ఒక స్పూను జీలకర్ర వేసానండి. మినపగుండ్లు ఒక స్పూన్ వేసానండి. కొన్ని కొన్ని వేసుకుంటున్నా అండి నేను, స్పూన్ అంటే ఫుల్గా వేయట్లేదు, మాకు తగినంత అనేసి వేస్తున్నాను. ధనియాలండి, ధనియాలు ఓ 2 స్పూన్ అంతే, ఒక స్పూన్ అండి అన్నీను. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి. కొన్ని మిరియాలండి. చూడండి, ఇవి బాగా మనకి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చిన్నగా మంట పెట్టి వేయించుకుంటే చాలా బాగుంటాయండి. తర్వాత కొన్ని శనగపప్పు అండి, మనం శనగపప్పు వాడతాం కదా అలాగా. ఇలా చూడండి, మనం చిన్న మంట మీద వేయించుకుంటే ఇవన్నీ నల్లగా కావండి, మాడు వాసన రాదు. లేకపోతే మనకి నిలువు పచ్చడి వచ్చేసి మాడు వాసన వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇవి లైట్గా వేయించుకోవాలండి, చిన్నగా మంట పట్టి. ఇప్పుడు చూడండి అయిపోయింది, వేగింది. ఇలా చూడండి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు తర్వాత మళ్ళీ మనము కరివేపాకు కొంచెం తీసుకొని, నేను బాగా పచ్చి కరివేపాకేనండి కడిగి ఆరబెట్టుకున్నాను, తేమ ఉండకూడదు. మాకు చెట్టు ఉంది, అందులో పీక్కొని వచ్చి నేను అప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకొచ్చి చేస్తున్నా అండి. మనకు కావాలంటే మార్కెట్లో కూడా దొరుకుతుంది కదా, తెచ్చుకొని చేసుకోవచ్చు. ఫ్రెష్ కరివేపాకు అయితే బాగా టేస్ట్ ఉంటుందండి పచ్చడి, మనకు అప్పుడప్పుడే తెచ్చుకోవాలి. వెండిపోయిన కరివేపాకు అయితే టేస్ట్ ఉండదు. అది కూడా ఇలా బాగా మగ్గనిచ్చాలండి. చూడండి, మనకి బాగా మగ్గనిచ్చుకోవాలండి. ఇలాగా సన్న మంట మీదే అండి, మళ్ళీ నల్లగా కాకూడదు. అదొకటి మనం గమనించుకొని చేసుకుంటే ఒక నెల రోజులైనా నిలువ పచ్చడి ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా చూడండి, మనకి కరివేపాకు వచ్చేసి హెల్త్కి చాలా మంచిది కదండి. మనం వాడము, మన పిల్లలు కూడా వాడుకోకున్నట్టు మన కూరల్లో వేసినా తీసేస్తారు. ఇలా పచ్చడి చేసి పెడితే ఊరగాయలాగా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా వేడివేడి అన్నంలో రోజు 2 ముద్దలు తినమని చెప్పినా కూడా బాగుంటుంది. ఇలా చూడండి, ఫస్ట్ పప్పులు అన్నీ వేసుకునేసి ఇలా మిక్సీ పట్టుకున్నాను. అవి దరదరకు పట్టుకోవాలండి, ఎక్కువ నున్నగా పట్టుకోకూడదు. అందులోకి మనం కరివేపాకు వేస్తున్నాను చూడండి.
ఆ కరివేపాకు కూడా వేసి మనం ఇట్లా బరక బరకగా పట్టుకునేదండి. మిక్సీ పట్టేసుకుంటున్నా. ఇది ఇలా చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయిందండి. మళ్ళీ వచ్చేసి మనం ప్యాన్ పెట్టుకొని మనం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. ఇందులోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే మన కరివేపాకు పచ్చడి టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అందుకోసం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను నేను. మనకి తగినంత అండి, మనకి ఎంత చేసుకోగలుగుతామో అంత చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి బాగా చిటపటలు ఆడే వరకు వేయించాలండి. అందులోపల మనము ఎర్రగడ్డ, కొంచెం ఎల్లిపాయ, ఎర్రగడ్డ చిన్న కట్ చేసుకునేసి ఎల్లిపాయ వచ్చేసి కొంచెం దంచుకోవాలండి, చిన్న చిన్న ముక్కల్లాగా, ఎక్కువ నున్నగా కాకూడదు. చిన్న చిన్న ముక్కల్లాగా దంచుకుంటే మనం వచ్చేసి అందులోకి వేసినప్పుడు బాగా టేస్టీగా ఉంటుందండి ఎల్లిపాయ కూడా. ఇలా చూడండి, ఇలా ఎర్రగడ్డ కూడా వేసేస్తున్నాను. మనకు కొంచెం బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అందులోకే చూడండి వెల్లిపాయ కూడా వేసేస్తున్నా. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము, పచ్చివాసన పోయేంత వరకు చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చినా అందులో పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి అందులో వేయించి ఉడకబెడితే చాలా టేస్టీగా ఉంటుందండి. కరివేపాకులో చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇలా చూడండి, ఇంకా చింతపండు చూపించినా కదండి, అది ముందే నానిన తర్వాత ఇలా గుజ్జు చేసి పెట్టుకొనేసి ఆ చింతపండు పులుసు కూడా అందులోకి వేసేసానండి. కనీసం మనకి ఇది ఇలా చూడండి, అది అయిపోయిన తర్వాత మనకు సాల్ట్ వేసేస్తున్నాను, తగినంత సాల్ట్. మనకి తగినంత అంటే అర్థమవుతుంది. అలాగా కొంచెం ఒక అర్ధ స్పూన్ అంత పసుపు అండి, కొంచెం బెల్లం అండి, ఒక స్పూన్ అంత బెల్లం వేసాను. ఇలా చూడండి, ఇది కొంచెం మనం మగ్గనిస్తామండి. ఇలా మగ్గనిస్తే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా బాగా మగ్గుతాయి అందులోను. అదంతా మనం ఇంతకుముందు కరివేపాకు పొడి అన్ని పప్పులు వేసిన పొడి రెడీ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసి ఇలా బాగా ఉడకనిచ్చాలండి. కనీసం ఒక 10 నిమిషాలైనా మగ్గనిచ్చాలి, చిన్న మంట మీద, ఎక్కువ మంట పెట్టుకోకూడదు. ఓ 10 నిమిషాలైనా మగ్గిస్తే చాలా టేస్టీగా ఉంటుందని. ఇలా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూడండి, వేడి వేడి అన్నంలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకొని తింటే మనకి పిల్లలకి హాస్టల్కి కూడా క్యారేజ్ చేసి పంపించవచ్చండి. 10-15 రోజులు నిలువ ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే ఎంత టేస్ట్ ఉంటుందండి. కరివేపాకు అంటే చాలా హెల్త్కి మంచిది మనకి. మన పిల్లలు వాడరు, ఇలా చేసి పెట్టండి పచ్చడిలాగా టేస్టీగా ఉంటుందని చెప్పేసి వాడతారు, తింటారు కూడా అండి పిల్లలు కూడాను. ఇలా చూడండి, చాలా బాగుంది. ఇలా చూడండి, మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.